వరిలో అంతర పంటలు వేయడము కుదరదు, అందరికీ తెలుసు. ప్రకృతి వ్యవసాయదారులు అనుకుంటే అన్నీ సాధించవచ్చు. ఇది ఒక ఎకరం పొలం అండి. ఎకరం పొలంలో ఈ చుట్టూ బండు 5 అడుగులు. ఈ ఎకరం పొలానికి చుట్టూ బండు రేజుడు బండు 5 అడుగుల వెడల్పుతోటి తయారు చేస్తే 20 సెంట్స్ భూమి మనకు ఖర్చు అవుతుంది. అంటే 20 సెంట్లు ఒక ఎకరం పొలానికి ఇట్లా రెండు వైపులా బండు తయారు చేస్తే మట్టి పోసి 20 సెంట్లు పోద్ది. అంటే ఇది నీకు 80 సెంట్లు ఉంటుంది. ఈ 80 సెంట్లలో నువ్వు వరి నాటేసుకుంటావు. ఈ 20 సెంట్లలో నువ్వేం చేయాలంటే ఈ గట్టు ఇటు అరటి, మునగ, జామ, సీతాఫలం అంటే తక్కువ హైట్ పెరిగేటువంటి పంటలు దగ్గర దగ్గర 5 అడుగులు 6 అడుగులకు ఒక మొక్క, బొప్పాయి ఇలాంటి మొక్కలు ఈ చివర గట్టెంబడి పెట్టాలి. అరటి 1 ఇయర్ క్రాపు, మునగ 8 మంత్స్ క్రాపు, జామ 1.5 ఇయర్ పంట, సీతాఫలము, బొప్పాయి 8 months to 1 year. అంటే నీకు 2 పంటలు వరి తీయగా నీకు ఇది అదనపు ఆదాయము, ఈ బొప్పాయి మునగ వీటి వలన. మళ్ళా దీని పక్కకు ఏది ఈ తోట పక్కకి ఇక్కడ తీగజాతి కూరగాయలు, సొర, ఇటువైపు అంతా సొర వేయండి, ఇటువైపు అంతా బీర వేయండి, సొర బీర తీగజాతి కూరగాయలు పెట్టాలి. ఈ తీగజాతి కూరగాయల పక్కకే ఆకుకూరలు పెట్టాలి. ఇక్కడ వరకు గోంగూర పెట్టండి, ఇక్కడ వరకు పాలకూర పెట్టండి, ఇక్కడ వరకు తోటకూర పెట్టండి, బచ్చలి పెట్టండి, చుక్కకూర పెట్టండి, ఏదో ఒకటి మీకు తోచిన ఆకుకూరలు. 5 అడుగులు కదా.
ఈ పక్కకు ఇంకా మిగిలిన దాంట్లో అన్ని రకాల కూరగాయలు. ఇది బీరకాయ, అది వంకాయ, టమాటా, మిరప, వంగ, గోరుచిక్కుడు, బెండ. అంటే ఇన్ని లేయర్స్లలో ఈ 5 అడుగుల వెడల్పుతోనే మీకు అన్ని రకాల కూరగాయలు బ్రహ్మాండంగా వస్తాయి. దుంప జాతి కూడా పెట్టండి ఈ ప్లేస్లో, ముల్లంగి, క్యారెట్లు పెట్టండి. సో ఇప్పుడు దీంట్లో లేదు అంటే నీ ఫ్యామిలీకి అవసరమైన కూరగాయలు వరి పొలం వాళ్ళు కూడా ఎక్కడికి పోకుండా అన్నీ ఇక్కడే వస్తాయి. అండ్ ఈ ఆదాయము కరెక్ట్గా నువ్వు 20 సెంట్స్ బండ్ చేస్తే your income will be 20,000. నువ్వు వరేసి 20 సెంట్లలో 30,000 ఇస్తావా? వరేస్తే 20 సెంట్లలో 30,000 వస్తాయా? రావు. 5 నెలల పంటనే వేసుకో, మళ్ళీ రబీలో కూడా నువ్వు వరేస్తావు కదా. ఈ కూరగాయలు నీకు త్రూఅవుట్ ఇయర్ నడుస్తూనే ఉంటాయి. నీకు నీ పిల్లలకు అరటి, మునగ అది దాని వాల్యూ చెప్పడానికి లేదు. ఒక్కోసారి 10 రూపాయలకు 2 ఇస్తున్నారు, 10 రూపాయలకు 3 ఇస్తున్నారు. జామ నీ పిల్లలు పొలం దగ్గరికి వస్తే తినడానికి కావాలి కదా. సీతాఫలము ఇది నీకు సెప్టెంబర్ అక్టోబర్లో బ్రహ్మాండంగా వస్తుంది. బొప్పాయి ఓ చెట్టుకు 20 కాయలు కాస్తాయి, అట్లా నీకు 3-4 బొప్పాయి వస్తాయి. అంటే అన్ని పండించవచ్చు, వరికి వరి పండించవచ్చు. సో ప్రకృతి వ్యవసాయంలో మాత్రమే ఇది సాధ్యం. వరి పొలంలో చెయ్యండి, చేసి చూడండి, మీ ఫీడ్బ్యాక్ నాకు ఇవ్వండి. సార్ ఇట్లా చేసినాం, నాకు నిజంగా అదనపు ఆదాయం వచ్చింది. నీ 20 సెంట్లలో పోయేది ఏం లేదండి. నువ్వు వరి పోతుంది పోతుంది ఏమీ పోదు. 20 సెంట్లలో నువ్వు ఎంత పండిస్తావు? సో ఇది వరి, నీకు సంవత్సరానికి అన్ని రకాల కూరగాయలు వస్తాయి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.